ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామాన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మన వాక్య ధ్యానము అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం భాగంలో నుండి కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. దేవుని వాక్యాన్ని మనం చదువుదాం. అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుండి నేను చదువుతూ ఉన్నాను. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు. వారు శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవలనని వంకర మాటలు పలుకు మనుషులు మీలో బయలుదేరుదురు. కావున నేను మూడు సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనిషికి మానక బుద్ధి చెప్పుతినని మీరు జ్ఞాపకము చేసుకుని మెలకువగా ఉండుడి. ఇప్పుడైతే దేవునికి ఆయన కృపావాక్యమునకు మిమ్మను అప్పగించుచున్నాను అని వాక్య భాగాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. అపోస్తుడైన పౌలు గారు ఆయన యెరూషలేమునకు వెళుతూ సంఘ పెద్దలతో మాట్లాడుతూ ఉన్న సందర్భంలోనిది ఇది. దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు గారు వారితో మాట్లాడుతూ కొన్ని విషయాలను వారికి తేటపరుస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం చదివిన వాక్య భాగంలో చూస్తే ఇక్కడ రాయబడి ఉంది కదా, మీరు జాగ్రత్తగా ఉండండి అన్నాడు. చూడండి, ఈ మాట రాసి ఉంటుంది కదా, మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి అని చెప్తా ఉన్నాడు. ఈ రోజున ఎవరిని నమ్మటానికి లేదు. ఈ లోకంలో మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా మోసమే, ఎక్కడ చూసినా అన్యాయమే.
ఎక్కడ చూసినా మోసపు క్రియలే కనబడుతూ ఉన్నాయి. అయితే దేవుడు అంటున్నాడు, మిమ్మును మీరు జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే, పాప భూయిష్టమైన లోకములో మనం జీవిస్తూ ఉన్నాం. మనము చాలా జాగ్రత్తగా బతకవలసిన సమయాల్లోనికి, రోజుల్లోకి మనం వచ్చేసాం. దేవుని బిడ్డలారా, జాగ్రత్త అనే మాట హెచ్చరికతో కూడిన మాట. దేవుని బిడ్డలారా, మనము కూడా పిల్లలకి వారు ఎక్కడికైనా వెళుతున్నప్పుడు ఓ మాట చెప్తాం. ఏమని? అమ్మా జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్త అని చెప్తాం. దేవుడు కూడా నీకు అదే చెప్తున్నాడు. ఈ లోకములో నీవు జీవిస్తూ ఉన్నావు, ప్రతి దినము జాగ్రత్తగా బ్రతుకు, ప్రతిరోజు జాగ్రత్త కలిగి ఉండు అని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఎందుకు జాగ్రత్తగా ఉండాలి? జాగ్రత్తగా లేకపోవడం వల్ల వచ్చే నష్టమేమిటి? దేవుని బిడ్డలారా, నిజమే. ఎందుకంటే ఆనాడు సంఘ పెద్దలతో పౌలు గారు చెప్తూ ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ ఏమని చెప్పాడు? ఎందుకు జాగ్రత్తలు చెప్తున్నాడు, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు అంటే, చూడండి ఇక్కడ వాక్య భాగంలో రాయబడి ఉంది కదా, నేను వెళ్ళిన తర్వాత, ఇరవై తొమ్మిదో వచనం, నేను వెళ్ళిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను. ఎందుకు జాగ్రత్తగా ఉండాలట? క్రూరమైన తోడేళ్ళు. దేవుని బిడ్డలారా, నేటి కాలంలో ఈ తోడేళ్ళు స్వభావం కలిగిన వారు మన చుట్టూ నివసిస్తూ ఉన్నారు. జాగ్రత్త. ఈ తోడేళ్ళు యొక్క స్వభావం కలిగి ఉన్నవారు ఈ లోకంలో ఎక్కువైపోయారు. కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండాలి. తోడేళ్ళు స్వభావం కలిగి ఉన్నవారు సంఘములో కూడా సంచరిస్తూ ఉన్నారు. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. తోడేళ్ళు స్వభావం కలిగిన వారు మీ కుటుంబంలో కూడా ఉండి ఉండొచ్చు. అనగా మీ బంధువులలో ఇంచో, నీ స్నేహితులలో ఇంచో ఇటువంటి స్వభావం కలిగిన వారు ఉండి ఉండొచ్చు. అందుకనే దేవుడు అంటున్నాడు, నువ్వు జాగ్రత్త. దేవుని బిడ్డలారా, వింటున్నారా? అర్థమవుతుందా ఈ వాక్యం? మన చుట్టూ తోడేళ్ళు లాంటి స్వభావం కలిగిన వారు సంచరిస్తున్నారు. ఎందుకు తోడేళ్ళు స్వభావం కలిగిన వారి గురించి జాగ్రత్తగా ఉండాలి అంటే, అసలు తోడేళ్ళు యొక్క స్వభావం ఏమిటి?
మనం ఆలోచన చేద్దాం. దేవుని వాక్యపు వెలుగులో మనం ఆలోచన చేద్దాం. ఈ తోడేళ్ళు గురించి నేను తెలుసుకున్నప్పుడు ఒక ఎంత ఆశ్చర్యం వేసింది నాకు. ఎందుకంటే తోడేళ్ళు తోడేళ్ళంట అవి చూడండి, అందులో ఒక నాయకు లక్షణాలు కలిగింది ఒకటి ఉంటుందంట వాటి గుంపులో. లేకపోతే ఆ వయసు మీరిన ఒక తోడేలు ఉంటుందట. ఆ తోడేలు ఏం చేస్తుందంటే ముందుగా తాను బయటికి వెళ్ళడం ముందుకు వెళ్తుందంట. వెళ్ళి తర్వాత ఏదైతే బలమైన తోడేళ్ళు ఉన్నాయో, బలిష్టమైన తోడేళ్ళు ఉన్నాయో వాటిని పురుగొలిపి దాని వెనక తీసుకుపోతుందంట. తర్వాత ఈ బలిష్టమైన తోడేళ్ళు పిల్లలు ఏమున్నాయో వాటిని మరలా తీసుకుపోద్దట. ఈరోజు సంఘములో కూడా ఇటువంటి స్వభావం కలిగి ఉన్నవారు ఉన్నారు. దేవుని బిడ్డలారా, నేను ఒక సంఘము గూర్చి నేను చూశాను, నేను విన్నాను, దాన్ని మీకు తెలియపరుస్తున్నాను. ఒక దైవజనుడు ఎంతో ప్రయాసపడి భారము కలిగి ప్రార్థన చేసి అనేకులు రక్షణ కొరకు ఇంటింటికి వెళ్ళి సువార్త ప్రకటించి వాళ్ళని అన్యులుగా ఉన్న వారిని దేవుని వాక్యము చేత వారిని కట్టాడు, వాళ్ళని సరిదిద్దాడు, వాళ్ళని రక్షణ మార్గంలోకి నడిపించాడు. రక్షణ మార్గంలో నడిపించాడు. ఒక సంఘం ఏర్పడింది. చాలా సంతోషకరమైన పరిస్థితి కదా. అయితే సంఘము చాలా చక్కగా దేవుళ్ళు ఎదుగుతూ ఉంది, దేవుని వాక్యం వింటూ ఉంది. అయితే ఈ సంఘములో ఉన్న ఒక వ్యక్తిని ఒక వ్యక్తి ఏమన్నాడంటే, అయ్యా మంచి వాక్యం చెప్పే ఒక ఆయన వచ్చాడు, ఆయన పిలుద్దాం, ఆయన సంఘానికి పిలుద్దాం అని ఒక వ్యక్తిని గురించి విశ్వాసి చెప్పడం ప్రారంభించాడు. దైవజనుడు సరే మంచిగా వాక్యం చెప్తాడు అంటున్నావు కదా, బాగా దేవుని వాక్యాన్ని బోధిస్తాడు అంటున్నావు కదా, సరే తీసుకురా అని చెప్పి ఒక్కరోజండి, ఒక్కరోజు మీటింగ్కి ఆయన సాక్ష్యం ఏంటో తెలుసుకోకుండా ఆయనకు అవకాశం ఇచ్చారు. ఆయన ఏం చేశాడో తెలుసా? ఒక్కరోజు ఉదయకాలం సాయంత్రం రెండు ప్రసంగాలు చేశాడు. మరలా అదే సంవత్సరం అదే రోజు వస్తుల్లోకి వంద మంది పైగా ఉన్న సంఘాన్ని ఇద్దరు ముగ్గురుగా మార్చేశాడు. దేవుని బిడ్డలారా, అర్థమైందా? ఏమైంది అంటే ఆయన అంటాడు, ఆయన వంకర మాటలు చెప్పి మనుషులను భ్రమపెట్టి తమ వెనక తీసుకుపోయాడు.
ఈ సేవకుడు ఎంతో వాళ్ళ కోసం ప్రార్థన చేశాడు, ఎంతగో కన్నీరు కార్చాడు, ఎంతో దేవుని సన్నిధిలో వారి కొరకు, వారి రక్షణ కొరకు పాటుపడ్డాడు. ఆయన్ను విడిచి ఆ సంఘమంతా ఆ వచ్చిన ఆ సేవకుడు లేక ఆ సంఘంలో వాక్యాన్ని బోధించడానికి వచ్చిన ఆ తోడేళ్ళు లాంటి స్వభావం కలిగిన వాడు ఆయన సంఘాన్ని మొత్తం పగిలించి వేసేసాడు. సంఘాన్ని మొత్తం కూడా తీసుకుపోయాడు. తీసుకుపోయడమే కాదు, తర్వాత నేను విన్నది ఏంటంటే, ఆ వ్యక్తి ఎందుకయ్యా మిమ్మల్ని కొరకు ఆ సంఘ విశ్వాసతో నేను మాట్లాడినప్పుడు, నీకు మీ కొరకు ఆయన ఎంతో కష్టపడ్డాడు కదా, మీకోసం ఎంతో సేవకుడు ప్రార్థించాడు, మీ కొరకు ఆయన అనేక విధాలుగా మిమ్మల్ని వాక్యాన్ని మీకు తెలియపరుస్తూ మిమ్మల్ని సరిదిద్దుతూ మిమ్మల్ని ఇంత చక్కగా రక్షణలోకి నడిపించాడు కదా, ఆ సేవకుడిని విడిచి ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అడిగినప్పుడు ఆ ఆ విశ్వాసి, తప్పు అయిపోయిందండి పాస్టర్ గారు, నిజమే, మా సేవకుడిని విడిచిపెట్టడం మాకు మాకు మంచిది కాదు అని మాట్లాడలేదు. ఏమంటున్నాడంటే, నాకు తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడంటే, మా పాస్టర్ గారి దగ్గర అంత వాక్యం లేదు, ఇప్పుడు వచ్చిన సేవకుడి దగ్గర బో చాలా లోతైన మాటలు చెప్తున్నాడు, ఆయన దగ్గర గొప్ప కార్యాలు జరుగుతున్నాయి అని చెప్పి మేము వెళ్ళిపోతున్నామని చెప్పాడు. దేవుని బిడ్డలారా, వాక్యం లేకుండానే నువ్వు రక్షించబడ్డావా? వాక్యం లేకుండానే అన్యుడిగా బ్రతకవలసిన నిన్ను ఆయన రక్షణలోకి తీసుకొచ్చాడా? వాక్యం లేకుండానే దేవుని సన్నిధిని ఆయన నడపగలుగుతున్నాడా? ఇవన్నీ ఆలోచించకుండా ఎవరో చెప్పిన మాటలు, తోడేలు వంటి స్వభావం కలిగి ఉన్న వారి మాటలు నమ్మి వారు వెళ్ళిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి కాలంలో కూడా మీలో తోడేలు వంటి స్వభావం రాకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే సంఘాన్ని, కుటుంబాన్ని కట్టడానికి మనం ప్రయత్నం చేయాలి. నశించిపోతున్న వారిని రక్షించడం కొరకు ప్రయత్నం చేయాలి. సంఘాలలో గలిబిలి పెట్టడానికి కాదు, సంఘాలలో విద్వేషములను తీసుకురావడానికి కాదు, సంఘములో కుల వివేక్షతను తీసుకు తీసుకురావడానికి కాదు, సంఘముల్లో అనేక అరాచకాలు సృష్టించటానికి కాదు దేవుని బిడ్డలారా. కానీ రోజున తోడేళ్ళు వంటి వారు, తోడేళ్ళు వంటి స్వభావం కలిగి ఉన్నవారు ఈరోజు జీవిస్తూ ఉన్నారు, ఈరోజు సంచరిస్తున్నారు. వాళ్ళ విషయమై జాగ్రత్త. అపోస్తుడైన పౌలు గారు ఆనాడు సంఘ పెద్దలకు తెలియపరిచాడు, ఈరోజు వింటున్న మీకు తెలియపరుస్తున్నాడు దేవుడు. తోడేళ్ళు వంటి స్వభావం వాళ్ళది. చూడండి, వాళ్ళు అక్కడ రాయబడి ఉంది. ఆ తోడేళ్ళు గురించి చెప్తూ ఓ మాట రాసుకుంటూ వచ్చాడు. అక్కడ మనం గమనిస్తే చూడండి, దేవుని వాక్యం చెప్తుంది కదా, వాళ్ళు మంద మీద కనికర పడరు. ఏం పడరంట? కనికరం ఉండదు వాళ్ళకేమి. అంటే వాళ్ళు క్రూరమైన వారు, వాళ్ళు జాలి కనికరము లేనివారు. అయ్యో నా కోసం ఇంత ప్రార్థన చేశాడు కదా ఈ సేవకుడు అని అనే ఆ ఆలోచన కూడా లేకుండా క్రూరమైన వారుగా ఉంటారు వాళ్ళు. ఏమైతే ఏమైంది, ఏం జరిగినా పర్వాలేదు, నా దారే కరెక్టు, నా మార్గమే సరైంది అని చెప్పి సంఘంలో గలిబిలు పెడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మీకు సేవకునిగా తెలియపరుస్తున్నాను. అయ్యా, ఇక్కడ పౌలు గారు చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ రాయబడి ఉంది కదా, చూడండి ఇరవై ఎనిమిదో వచనం, దేవుడు తన స్వరత్వం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్ముడు మిమ్మను దేని యందు అధ్యక్షునిగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మీ మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండండి. మీకు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏ పని అయితే అప్పగించాడో, ఏ సంఘములో అయితే నిన్ను నాటాడో, ఏ సేవకుడి ద్వారా నువ్వు రక్షించబడ్డావో, ఏ సేవకుని వాక్యము ద్వారా నువ్వు బలపడ్డావో, ఏ సేవకుడు ద్వారా నీవు అనేక శ్రమలు నీ బా నీ నీ కలిగిన శ్రమల గూర్చి, నువ్వు కలిగిన వ్యాధి బాధల గూర్చి ఎవరైతే నీ కొరకు కన్నీరు కార్చారో వారి విషయమై వారితో నువ్వు అంటుగట్టబడిన వాడివై ఉండాలి దేవుని బిడ్డలారా. కానీ ఈరోజు అటువంటి పరిస్థితులు కనబడట్లేదు. ఈ రోజున మనుషులు పరుగులు పెడుతున్నారు ఎక్కడెక్కడికో. ఎవరో గొప్పగా చెప్తున్నాడండి, ఎవరో ప్రకటన గ్రంథాన్ని లేక గొప్ప గూఢమైన వాక్యములు బోధిస్తున్నాడండి, ఎవరో ప్రవచిస్తున్నారండి, ఎవరో ఏదో చేస్తున్నారని మనుషులు పరుగులు పెడుతున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఎక్కడ ఉంచాడో, ఎక్కడ నాటాడో అక్కడే నీ జీవితాంతము అక్కడ నమ్మకస్తునిగా, ఆ సంఘములో బలమైన విశ్వాసము కలిగిన వాడుగా, సాక్ష్యము కలిగిన వాడుగా నీవు ఉండాలని ప్రభు పేరు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఎలాగున్నావు? తోడేళ్ళు స్వభావం నీలో ఉందేమో. వారు చూడండి, అక్కడ రాయబడి ఉన్నట్లుగా చూడండి, రాయ నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను. వారు మందను కనికరింపరు, వాళ్ళు మందను కనికరింపరు. అంతేకాదు అక్కడ రాయబడి ఉంది చూడండి, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని, అంటే స్థిరపడిన వారిని సహితం వాళ్ళు ఈడ్చుకుని పోతారట. అంటే సేవకునికి ఎవరైతే పరిచారకులుగా, సాకారులుగా, సేవ అభివృద్ధి కొరకు వారు సాకారులుగా ఉన్నారో చూడండి, ఈ తోడేళ్ళు స్వభావం కలిగిన వాళ్ళు వాళ్ళను కూడా వాళ్ళు వెంట వీడ్చుకుని పోతారంట అండి. దేవుని బిడ్డలారా, ఎంత భయంకరమైన స్వభావం తోడేళ్ళు కలిగి ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు చెప్పాను కదా, తోడేళ్ళు ఎటువంటి స్వభావం కలిగి ఉంటాయి అంటే, ఒక ముసలి తోడేడు ముందు వెళ్ళిపోద్దట. తర్వాత చూడండి, బలము కలిగి ఉన్న ఐదు తో ఐదు ఆరు తోడేళ్ళను తీసుకుపోద్దంట కూడా. తర్వాత వాటికున్న పిల్లలను కూడా తీసుకుపోద్దట. దేవుని బిడ్డలారా, ఇటువంటి వారు, ఇటువంటి స్వభావము నీలో ఉందేమో ఒక్క నిమిషం ఆలోచించి దేవుని దగ్గర సరిదిద్దుకో. రెండవదిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, వీళ్ళు లాక్కుపోవడమే కాదు, రెండవది అక్కడ చెప్పబడినట్లుగా అక్కడ ఏం చెప్తూ ఉన్నాడంటే చూడండి, ముప్పయో వచనం, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకుని పోవాలని వంకరి మాటలు పలుకుచు మనుషులను మనుషులు మనుషులు మీలోనే బయలుదేరుదురు. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారట? ఈడ్చుకుని ఈడ్చుకుని పోవడమే కాదు, వంకర మాటలు. అంటే మాట మాటలు వంకరగా ఉండటం ఏంటి అంటే, వంకర మాటలు అంటే లేని వాటిని పుట్టగించి మాట్లాడుతూ ఉంటారు. వాక్యానుసారమైన మాటలు కాకుండా నోటుకొచ్చిన మాటలు మాట్లాడుతూ ఉంటారు.
దేవుని బిడ్డలారా, అవునండి, ఈ రోజున మాటలు గారడి చేసి మనుషులను ముంచే వాళ్ళు బయలుదేరారు. జాగ్రత్త, వీళ్ళే తోడేళ్ళు లాంటి స్వభావం. మాటలు గారడి, గొప్ప గొప్ప మాటలు అల్లివేసినట్లుగా వాళ్ళు మాట్లాడతారు. ప్రేమ లేకపోయినా నీ పట్ల ప్రేమ కలిగి ఉన్నవారుగా వారు నీ మీద నటిస్తూ ఉంటారు. ఇటువంటి వారు బయలుదేరుతూ ఉన్నారు. మాటలు గారడీ చేస్తున్న, వంకరపు మాటలు, లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము పదమూడవ మూడవ వచనంలో ఈ మాటలా రాయబడి ఉంది. ఒకసారి మనం తీసి చదువుదామా? సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము మూడవ వచనం, తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనగా మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. అయ్యో, ఈ మాట మాట్లాడవచ్చో లేదో, ఇది వాక్యానుసారమైందేనా, ఏం ఆలోచన లేకుండా నోరుని కాచుకోకుండా వాళ్ళు మాట్లాడతారట. తన నోరును కాచుకొనువాడు తను కాపాడు. చాలామంది నోరు కాచుకుంటలేదు, ఏదో వస్తే అది మాట్లాడేస్తున్నారు. ఎలాంటి మాటలు వస్తే అలాంటి అంత మాట పలికేస్తున్నారు, ఎంత మాట వస్తే అంత మాట పలికేస్తున్నారు. ఇలాంటి మాటలు చెప్పి సంఘాలలో సమస్యలను తీసుకొచ్చేవారు ఎక్కువైపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో రాస్తుంది కదా, మన మాటలు ఎలాగ ఉండాలట? మన మాటలు ఎలా ఉండాలి? అవునంటే అవును, కాదంటే కాదు. సత్యమైనవిగా యథార్థతతో కూడిన మాటలు మనం మాట్లాడాలి. కానీ మనము ఆ మాటలు, అటువంటి మాటలు మాట్లాడకుండా వంకర మాటలు ఎక్కువైపోయాయి, హేళన మాటలు ఎక్కువైపోయాయి, విమర్శ మాటలు ఎక్కువైపోయాయి. దేవుని బిడ్డలారా, ఇక్కడ నన్ను మాట చెప్పనివ్వండి. ఏమిటంటే, ఈ మధ్యన విమర్శకులు ఎక్కువైపోయారు. ఏది చేసినా, ఎలాగూ చేసినా వారిలో ఆ ఆ చేసిన పరిస్థితుల్లో వాళ్ళ ప్రయాస చూడట్లేదు, వారి కష్టము చూడట్లేదు. వారిని ఎంత మాట వస్తే అంత మాటలు మాట్లాడుతూ, విమర్శిస్తూ, హేళన చేస్తూ చాలామంది వారు బయలుదేరిన వారుగా ఉన్నారు. ఇటువంటి వారు బయలుదేరిన వారుగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, నేను అంటాను, మనము ఇతరులు విమర్శ విమర్శించే ముందు, ఇతరుల మీద వంకర మాటలు పలికే ముందు నిన్ను నీవు చూసుకోవా? నువ్వు ఎలాగున్నావు? నిన్ను నీవు పరీక్షించుకోవా? వాక్యం వెలుగులో నిన్ను నీవు సరిచేసుకోవా? దేవుని సన్నిధిలో నిన్ను నీవు దేవునికి ఇష్టడుగా మారుట కొరకు నువ్వు ప్రయాసపడకుండా దేవుని బిడ్డలారా, ఇతరులను విమర్శించడం కొంతమందికి అండి విమర్శే పరమావధి. అంటే ఇతరులు విమర్శించడమే పని వీళ్ళకి. దేవుని బిడ్డ, మీకు తెలియపరుస్తున్నాను, మనము విమర్శించే ముందు ఒకసారి నీ లోపల నీ హృదయం, లేక నీ హృదయాన్ని అడుగు, నేను ఇటువంటి విమర్శ చేయడం కరెక్టే, ఇది సరైనదేనా? ఒక్కసారి నిన్ను నీవు ప్రశ్నించుకో. అప్పుడు నీ హృదయం ఏమంటుందంటే ముమ్మాటికి నేను అంటాను, పైకి నేను చెప్పేది కరెక్టే, నా విమర్శ కరెక్టే అని నువ్వు అంటున్నా, నీ హృదయము ముమ్మాటికి ఒక సత్యాన్ని మాత్రం నీకు బోధిస్తూ ఉంది. నువ్వు చేసే విమర్శ సరైనది కాదు, నువ్వు చెప్పే వంకరి మాటలు సరైనవి కావు అని నీ హృదయమే నీకు సాక్ష్యం ఇస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ రోజున నోటుకొచ్చిన మాటలు అవండి, ఒకరిని విశ్వాసం బలపరిచేదిగా ఉండాలి మన మాటలు. ఒకరిని మనము ప్రోత్సహించేదిగా, మంచి కొరకు ప్రోత్సహించేదిగా ఉండాలి మన మాటలు. ఇతరులకు మన మాట ద్వారా వారికి ధైర్యము కలిగి ముందుకు అడుగు వేసేదిగా ఉండాలి మన మాటలు. మన మాటలు ఇతరులను వారి వారి జీవితాలను సరిదే సరిదిద్దేదిగా మన మాటలు ఉండాలి. నీ మాట వల్ల ఇతరులకు మేలే జరగాలి, ఇతరులకు వారికి ప్రయోజనకరమైందిగా మారాలి నీ మాట, ఉపయోగకరమైందిగా నీ మాట మారాలి. కానీ నీ మాటలు ఎలాగున్నాయి? ఇతరులకు మేలుకరమైన మాటలు మాట్లాడుతున్నావా? లేక ఇక్కడ చెప్పబడినట్లుగా తోడేళ్లుకున్న స్వభావం కలిగిన వారుగా ఉండి సంఘమును వీడ్చుకుని, చూడండి, అనేకులను ఈడ్చుకుని పోవుటకు సిద్ధపడి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావేమో, దేవుని భయము లేకుండా మాట్లాడుతున్నావేమో. దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యం ద్వారా చెప్తున్నాను, నీ నోటికి కళ్ళెం పెట్టుకో. ఆ దేవుని వాక్యమే ఉంది, నా సొంత మాట కాదు ఇది. కళ్ళెం పెట్టుకో, ఏది పడితే అది మాట్లాడుకో. ఇతరులు విమర్శించడం కాదు, నిన్ను నీవు విమర్శించుకో. నీలో ఉన్న లోపాలను, నీలో ఉన్న దేవునికి అయిష్టమైన మార్గములను సరిదిద్దుకోవడానికి ప్రయాసపడు. దేవుని బిడ్డలారా, వంకరమైన మార్గమును వీళ్ళు కలిగి ఉన్నారు. మూడవదిగా అక్కడ రాయబడి ఉంది కదా, మనం చూస్తే అక్కడ చూడండి, తన వెంట ముప్పై ఒకటో వచనం. కావున చూడండి, ముప్పై వచనం చదువుదాం. మరియు శిష్యులు తమ వెంట ఈడ్చుకుని పోవి వంకర మాటలు పలుకుచు మీలో బయలుదేరుదురు. కావున నేను మూడు సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీరు విడుచుచు ప్రతి మనిషికి మానక బుద్ధి చెప్పి తినని మీరు జ్ఞాపకం చేసుకుని మెలకుగా ఉండుడి. దేవుని బిడ్డలారా, మనము బుద్ధి మారాలి, అది బుద్ధి తెచ్చుకోవాలి. కొంతమందికి ఎన్ని ఉన్నా బుద్ధి మారదు. మన బుద్ధి మార్చబడాలి. ఏంటి, ఎందుకు బుద్ధి మార్చబడాలి అంటే, మన బుద్ధి అండి ఇతరులను నాశనం చేసేదిగా ఉంది, ఇతరులను బాధలకు గురి చేసేదిగా ఉంది. నీ బుద్ధి అనేకులను బాధ పెట్టేదిగా ఉంది. దేవుని బిడ్డలారా, నీ బుద్ధి మారాలి. ఈరోజు వాక్యం ద్వారా మీకు చెప్తున్నాను, బుద్ధి మార్చుకో, వంకర బుద్ధిని తీసివేయి. దేవుని వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. మార్పు కలిగి దేవునికి ఇష్టడుగా జీవించటానికి ప్రయత్నం చేయి. పౌలు గారు వాళ్ళకి తెలియపరుస్తున్నాడు. మరి ఇటువంటి నేను ముగింపు మాటలు చెప్తున్నాను. తోడేళ్ళు స్వభావం కలిగిన వారు ఇంతమంది మన మధ్యలో ఉన్నారని చెప్పారు, అలాగే సమాజంలో ఉన్నారని చెప్పారు, సంఘంలో ఉన్నారని చెప్పారు, బంధువుల్లో ఉన్నారని చెప్పారు, కుటుంబాల్లో ఉన్నారని చెప్పారు. మరి వీళ్ళందరి నుండి ఎలాగూ తప్పించుకోవడం అంటే పౌలు గారు ఇక్కడ చక్కగా తెలియపరిచాడు ఎలా తప్పించుకోవచ్చో. చూడండి, కావున నేను మూడున్న మూడు సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీరు విడుచుచు. ఏం చేశాడట ఆయన? మూడు సంవత్సరాలు రాత్రింబగళ్ళు కన్నీరు విడిచి ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, నిజమే, ఇటువంటి స్వభావం నీకు రాకుండా ఉండాలన్నా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి ఎప్పటికెప్పుడు ఎప్పటికప్పుడు నీ లోపాన్ని గుర్తెరిగి నువ్వు సరిదిద్దబడుతూ నూతనముగా నీ జీవితాన్ని మార్చుకుంటూ అడుగులు వేస్తేనే తప్ప మనము ఈ తోడేళ్ళలోంచి లేక తోడేళ్ళు లాంటి స్వభావం నీలో రాకుండా నీవు జాగ్రత్త పడలేవు. దేవుని బిడ్డలారా, అందుకని మూడున్నర సం మూడు సంవత్సరాలు ఆయన రాత్రింబగళ్ళు కన్నీరు విడిచాడు. చూడండి, మూ రెండోదిగా మాట చెప్పాడు, ఈ మాట చెప్పి ముగిస్తాను. ముప్పై రెండవ వచనం, అప్పుడు దేవుడు ఆయన కృప వాక్యములకు మిమ్మును అప్పగించుచున్నాను. ఎలాగ తోడలను తప్పించుకోవడం అంటే కన్నీరు ప్రార్థన, మనల్ని మనం విమర్శించుకుంటూ తన్ను తాను విమర్శించుకున్నవాడు తీర్పులోనికి రాడు అని దేవుని వాక్యం. మనల్ని మనం విమర్శించుకుంటూ సరిదిద్దుకుంటూ వాక్య ప్రకారంగా ఉన్నామా లేదా, వాక్యమే మనము మనము కలిగి జీవిస్తున్నామా లేదా అని ఆలోచన చేసుకోవాలి. చివరగా మీకు చెప్తున్నాను, ఇక్కడ పౌలు గారు అన్నట్లుగా వాక్యమునకు అప్పగించానన్నాడు. ఆయన కృపావాక్యములకు మిమ్మును అప్పగించున్నాను. వాక్యం ఒకటేనండి మనకు ఆధారం. ఈ వాక్యం చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు అందులో ఉన్న భావాన్ని గ్రహిస్తూ ఎక్కడైనా వాక్యానికి వ్యతిరేకమైన పరిస్థితులు, వాక్యానికి వ్యతిరేకమైన జీవన శైలి మనలో ఉందేమో, వాక్యాన్ని బట్టే మనం సరిదిద్దుకోగలం. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని బట్టే మనం మనం కాపాడుకోగలం. వాక్యాన్ని బట్టే మనము చివరి వరకు, కడ వరకు దేవునిలో నిలబడగలం. దేవునికి స్తోత్ర.
దేవుళ్ళో నిలబడాలి అంటే మనకు వాక్యము అవసరము. బలపరచు వాక్యము, సరిదిద్దు వాక్యము, మన లోపాలను ఎత్తి చూపే వాక్యము. అట్టి వాక్యాన్ని నీవు కలిగి ఉన్నప్పుడు తప్పకుండా తోడేళ్ళు స్వభావం కలిగిన వారి చేతిలో పడిపోకుండా ఉండగలవు. నీలో తోడేళ్ళు స్వభావం రాకుండా నువ్వు సరిదిద్దుకోగలవు. దేవుని బిడ్డలారా, వాక్యము, కన్నీటి ప్రార్థన, ఈ రెండు అపోస్తుడైన పౌలు గారు చెప్పాడు. ఈ రెండు మీరు కలిగి ఉంటే ఆ తోడేళ్ళు లాంటి స్వభావం, వంకర మాటలు చెప్పేవాళ్ళు వాళ్ళు ఉచ్చులో నుండి మనము వారి బారిన పడకుండా మనం మనం జాగ్రత్తగా ఉండగలం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూయండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహిమ కలిగిన దేవానికి వందనాలు. ప్రభువా, నిజమే, అపోస్తుడైన పౌలు గారు ఎంత చక్కగా తెలియపరిచాడు నాయన. నిజమే, ఈ రోజున తోడేళ్ళు స్వభావం కలిగిన మనుషులు ఎక్కువైపోయారు. తోడేళ్ళు స్వభావం కలిగిన వారు సమాజంలో తిరుగుతున్నారు. తోడేళ్ళు స్వభావం కలిగిన వారు సంఘములో తిరుగులాడుతున్నారు. ప్రభువా, నిజమే, వారి బారిన మేము పడకుండా, వారిలా మేము మారకుండా ఉండాలంటే ప్రభువా, మేము కన్నీరు ప్రార్థన, కన్నీటి ప్రార్థన మాకు అవసరమని వాక్యాన్ని బట్టి మమ్మల్ని మేము విమర్శించుకుంటూ ప్రభా, మమ్మల్ని మేము చూసుకుంటూ సరిదిద్దబడుతూ ముందుకు అడుగు వేయాలని నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. ఎవరైతే ఈ వాక్యముని ప్రభు నాతో కలిసి ప్రార్థిస్తున్నారో దేవా, నీ వాక్యములో వారిని స్థిరపరచు ప్రభా. చివరి వరకు, కడ వరకు నీలో నిలిచి ఉండే గొప్ప భాగ్యమును అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.